నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సాయి చైతన్య వేదికపై పాట పాడారు. ఆయన నేరుగా పాడకున్నా ఆయన ఇచ్చిన లిప్ సింక్ చూసి పలువురు థ్రిల్ ఫీల్ అవుతున్నారు. అది దేవుడి పాట కావడంతో ఆయన చేసిన లిప్ సింక్ దృశ్యం పలువురిని ఆకట్టుకుంటోంది. తెలంగాణ అవతరణ దినోత్సవ వేడుకల్లో ఈ సంఘటన జరగడం విశేషం. నిజామాబాద్ జిల్లా తెలంగాణ అవతరణ దినోత్సవాన్ని నగరంలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో సోమవారం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ చైర్మన్ ఈరవత్రి అనిల్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. కార్యక్రమంలో విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. వారు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ సందర్భంగా విద్యార్థులు నృత్యం చేసిన శివుడి పాటకు నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సాయి చైతన్య స్వరం కలిపారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
జయత్వదభ్రవిభ్రమభ్రమద్భుజంగమశ్వసద్వినిర్గమక్రమస్ఫురత్కరాలభాలభవ్యవాగ్ని విద్ధి విద్ధి విద్వనం మృదంగతుంగమంగళధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ. ఇదం హి నిత్యమేవ ముక్త ముక్తమోత్తమోత్తమం పఠన్ స్మరన్ ధ్రువన్నరో విశుద్ధిమేతి సంతతం. హరే గురౌ సుభక్తిమాశు యాతి నాన్యథా గతిం. విమోహనం హి దేహినాం సుశంకరస్య చింతనం. విమోహనం హి దేహినాం సుశంకరస్య చింతనం. విమోహనం హి దేహినాం సుశంకరస్య చింతనం.
ఒక్క నిమిషం.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.